ఇందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ముఖ్యంగా మా బాసర గ్రామంలో ఊరు పెద్దలందరూ కూడా అన్నదమ్ముల మాదిరిగా ఏకత్రమై ప్రతి సంవత్సరము తొందరగా వర్షాలు రావాలి, సమృద్ధిగా పాడి పంటలు పండాలి, పశువులన్నీ సుఖంగా ఉండాలి, ఎలాంటి వ్యాధులు రాకుండా పశు సమృద్ధి కూడా అభివృద్ధి చెందాలి. మరి మాకు మానవులకు కూడా ఎలాంటి వ్యాధులు రాకుండా ఒక ఆచారాన్ని మా పెద్దవాళ్ళు నిర్ణయించారు. దీనినే భండారా అంటారు. భండారా అంటే ఏంటిది? కులము మతము భేదము లేకుండా ప్రతి ఇంటి నుంచి ఒక పిడికెడు బియ్యం వారికి తోచిన విధంగా బియ్యాన్ని కానీ పప్పును కానీ కూరగాయలు కానీ ఏదైనా వారు అన్నదాన రూపంలో దానం రూపంలో భక్తులకు మాకు ఇస్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము అవన్నీ సేకరించి ఒక దగ్గర ఉండి మొదటి శుక్రవారం రోజున అమ్మవారికి మేము సంకల్పం చేస్తారు. అమ్మా, మేము వచ్చే శుక్రవారం రోజున నీ సన్నిధిలో ఈ భండార కార్యక్రమాన్ని, ఈ అన్నదాన కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమంలో మాకు ఎలాంటి విఘ్నం జరగకుండా, ఎలాంటి ఆటంకం జరగకుండా మమ్మల్ని కాపాడాలని చెప్పేసి ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా సంకల్పం చేసి తదనంతరము ప్రతి ఇంటికి వెళ్ళి ఈ భండారాకు సంబంధించినటువంటి వస్తువులన్నీ సేకరిస్తాము. ఊరు పెద్దవాళ్ళు, ఊరులో ఉన్నటువంటి అందరూ కూడా సామూహికంగా అన్నదమ్ముల మాదిరిగా ఈ అందరి ఇంటింటికి వెళ్ళి ఈ బియ్యము, పప్పును, ఉప్పులను అన్ని సేకరించి మనస్ఫూర్తిగా మొదటి రెండవ శుక్రవారం రోజున అమ్మవారికి విశేషంగా అభిషేకం అనంతరము అమ్మవారికి వస్త్రాలు సమర్పించి తదనంతరము మధ్యాహ్నము అన్నము, పప్పు, కూర ఏదో అందరికీ ప్రసాదంగా పంచుతాము. ఈ విధంగా చేయడంతోనే మాకు దినదిన ప్రవర్తమానము మా ఊరు అభివృద్ధి జరుగుతుంది. మాకు సస్యశ్యామలంగా పంటలు పండుతున్నాయి. మా పెద్దవాళ్ళు కూడా చేస్తున్నారు కాబట్టి ఈ ఆచారం మేము కూడా చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా సుఖంగా ఈ ప్రసాదాన్ని స్వీకరించి భక్తితో అమ్మవారికి నమస్కారం చేసి అందరూ అన్నదమ్ముల మాదిరిగా కలిసి ఉంటారని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు. బాలకృష్ణ, ముఖ్య అర్చకులు, బాసర. భండారా పరంపర గత కొన్ని సంవత్సరాలుగా అంటే 102 సంవత్సరాలు పూర్తి చేసుకొని 103వ సంవత్సరంలో ఈ సంవత్సరము క్రోధీనామ సంవత్సరంలో అడుగు పెట్టాం కాబట్టి మాకు అన్ని మంచి జరుగుతున్నాయి. మా గ్రామంలో ఏది చేసినా కూడా మేము అన్నదమ్ముల మాదిరిగా ప్రేమగా అందరితో ఉంటాము. అదేవిధంగా మరుసటి శుక్రవారం లోపల అన్ని గ్రామంలో ఉన్నటువంటి కుల దేవతలు అంటే గ్రామ దేవతలు అంటారు, ఐదు చేతుల పోచమ్మ, ఎరకలమ్మ, మహాలక్ష్మి అమ్మ, వీరందరికీ కూడా ఇవన్నీ నైవేద్యాలు అన్ని చేస్తారు. తదనంతరము తన చేనులో పంటలను విత్తనాలు వేసి పంటలు పండించుకొని అందరం ఆనందంగా ఉంటాం కాబట్టి సరస్వతి మాతా కీ, జ్ఞాన సరస్వతి మాతా కీ, వ్యాసేశ్వర భగవానికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
హారతి చేస్తే తీసుకుంటుంది కదా.
అందరికైనా.
सकलविद्याप्रदे सर्वसम्पत्प्रदे सर्वसम्मोहने शारदे ब्रह्माणि। ऐं बीजरूपिणि वर्णसंशोभिनि तत्त्वार्थमाते सच्चिदानन्दिने। ऐं बीजरूपिणि वर्णसंशोभिनि तत्त्वार्थमाते सच्चिदानन्दिने। सकलविद्याप्रदे सर्वसम्पत्प्रदे सर्वसम्मोहने शारदे ब्रह्माणि।